దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ వేద గ్రంథములో నుంచి ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయము 3వ వచనం. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. మరొకసారి, మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి. మన పక్షముగా ఉండి మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు జరిగించడానికి ప్రభు ఆశపడుతున్న గొప్ప దేవుడై ఉన్నాడు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మీ హృదయములను జంకనీయకుడి, భయపడకునీయకుడి. కొన్ని సందర్భాల్లో మన హృదయాలు కలవరపడిపోతూ ఉంటాయి. ఎందుకని అంటే, ఒకటి, ఒంటరిగా ఉన్నప్పుడు మన హృదయాలు కలవరపడిపోతూ ఉంటాయి. వేదనగా ఉన్నప్పుడు మన హృదయాలు కలవరపడిపోతూ ఉంటాయి. సమస్యలు ఎక్కువైపోతున్నప్పుడు మన హృదయాలు కలవరపడిపోతూ ఉంటాయి. మానసికంగా కృంగిపోయినప్పుడు మన హృదయాలు కలవరపడిపోతూ ఉంటాయి. అయితే దేవుడైన యెహోవా ఇశ్రాయేలుతో దేవుడిస్తున్న ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, మీ హృదయాలను జంకనీయకుడి. జంకుతున్నారు, వెయ్యాలా లేదా, వెళ్ళాలా వద్దా, చెయ్యాలా లేదా, మాట్లాడాలా వద్దా, జంకుతున్నారు. ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నారు. మనము కూడా మీ దృష్టి పరిస్థితులు చూసినంత కాలం ఇశ్రాయేలుల వలె జంకుతారు. అంటే ప్రియులారా, వారి హృదయాలలో భయం అనేది వచ్చేసింది, వేదన అనేది బాధపడుతూ ఉంది. సో ఆ విధంగా వారి జీవితాల్లో కృంగిపోతూ నలిగిపోతున్న సందర్భంలో ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమిటంటే, మీ హృదయాలను జంకనీయకుడి, భయపడకుడి. నిజంగా ప్రియులారా, మన పక్షంగా ఉండి మన సమస్యలన్నింటిలో నుండి విజయమును చేకూర్చే దేవుడు మీ అనుదిన జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టు చూచి మీ హృదయాలను జంకక భయపడక ధైర్యము కలిగి జీవించండి అని దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనుషులు భయపడటం వల్ల ఏం కలుగుతాయి అని అంటే, ఒకటి ఉరి వస్తుందని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది ప్రియులారా, 29వ అధ్యాయం 25వ వచనంలో. భయపడటం వల్ల ఏమవుతుందంటే, ఆదికాండ 18వ అధ్యాయం ప్రకారంగా అబద్ధం ఆడటం ప్రారంభిస్తారు. అక్కడ మనం చూస్తే కనుక శారమ్మ గారు నేను నవ్వలేదు అని అంటది ప్రియులారా. తర్వాత పాపమును కప్పుకుంటారు, తర్వాత బలహీనులైపోతారు, దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచరు. కనుక ఈ లోకములో మనల్ని భయపెట్టే సమస్యలు మనల్ని తరుముతూ ఉంటాయి, మనల్ని కృంగతీసే సమస్యలు మనల్ని తరుముతూ ఉంటాయి, మనల్ని వేదన గురి చేసే సమస్యలు మనల్ని తరుముతూ ఉంటాయి. అయితే మనం భయపడవలసిన అవసరం ఏమీ లేదు, దేవుడు మనతో కూడా ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో మనుషులు చూసి భయపడిపోతూ ఉంటారు, కొన్ని సందర్భాల్లో బలహీనతను చూసి భయపడిపోతూ ఉంటారు. ఓడించగలిగిన దానిని కూడా చూసి ఓడించలేనేమో, చేయగలిగిన దానిని కూడా చూసి చేయలేనేమో, నడవగలిగినటువంటి పరిస్థితుల్లో కూడా నేను నడవలేనేమో, ఏదో ఒక భయం, ఏదో ఒక దిగులు మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటే దేవుడైన యెహోవా చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, భయపడకుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, మీ హృదయాలను కలవరపడనీకుడి. ఎందుకంటే మనుషుని హృదయంలో, మనుషుని శరీరంలో హృదయం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రియులారా. సో ఈ హృదయాన్ని మనము ధైర్యం కలిగి ఉండగలిగితే, ఆ హృదయాన్ని మనము దేవునికి సమర్పించుకోగలిగితే, యిర్మీయా ప్రవచన గ్రంథం 17 అధ్యాయంలో రాయబడి ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన అన్నిటికంటే, అంటే ఈ శరీర అవయవాలలో అన్నిటికంటే మోసకరమైంది హృదయం. ఆ హృదయాన్ని దేవునికి సమర్పించుకోగలిగితే, సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది, నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వము అని అన్నాడు. దేవుడు మన హృదయాన్ని ఎందుకు కోరుతున్నాడంటే, ఒక మనిషిని కృంగదీసేది, ఒక మనిషిని పడేసేది, ఒక మనిషిని ఎదగనీయకుండా, ఒక మనిషిని ప్రియులారా దేవునిలో వర్ధిల్లనీయకుండా, సంతోషాన్ని అనుభవించకుండా చేసేది హృదయం. కనుక ఆ హృదయాన్ని దేవునికి అప్పగించుకోగలిగితే మనలో ఉన్న కలవరం పోతుంది, మనలో ఉన్న భయం పోతుంది, మనలో ఉన్న జంకుతనం పోతుంది, అధైర్యం పోతుంది. ఏం కలుగుతాయి అని అంటే దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు మన జీవితంలో మనం అనుభవించుకోగలుగుతాం. కనుక ఈ ఉదయకాల సమయంలో అనుదిన జీవాహారం వీక్షిస్తున్న మీ జీవితాలలో ఏ కలవరం మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంది, ఏ బాధ మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంది, ఏ కృంగుదల మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంది, దేవుడైన యెహోవా చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి, మీ హృదయములను జంకనీయకుడి, మీరు భయపడకండి. పరిస్థితులను చూసి భయపడొద్దు, మనుషులను చూసి భయపడొద్దు, మీ జీవితాలు ఎదురవుతున్న సమస్యలను చూసి భయపడొద్దు. ఎందుకంటే దేవుడైన యెహోవా మీ పక్షముగా ఉన్నాడు. కనుక ధైర్యంగా ఉండండి. దేవుడు తన కార్యం చేయబోతూ ఉన్నాడు. ఉన్నతమైన కృప మీ అందరికీ అనుగ్రహించబోతా ఉన్నాడు. మార్గములు మీకు సరళము చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువ. ఎవరైతే నాయన దిగులుగా ఉన్నారో, భయపడుతూ ఉన్నారో వారి జీవితాలకు ధైర్యమును, నెమ్మదిని, ఆదరణ మీరు అనుగ్రహించి కుటుంబాలు మీరు దీవించి వర్ధిల్ల చేయండి. ఏ సమస్యలను చూసి భయపడిపోతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు, జంకుతూ ఉన్నారు, వారి పక్షంగా మీరు నిలబడి ఆశ్చర్యకార్యం జరిగించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. May God bless you. God bless you India.